నమస్కారం అండి అందరికీ. ఈవేళ మనం వచ్చిన ప్లేస్ ఏంటో తెలుసా? అదేనండి, Saint Philomena's Cathedral Church, Mysore. So మేము Mysuru రాగానే ఈ చర్చ్ అయితే ఏం ప్లాన్ చేసుకోలేదు. బట్ మనకి Mysuru లో ఫేమస్ ఏంటో తెలుసు కదా, Mysuru ప్యాలెస్. సో Mysuru ప్యాలెస్కి వచ్చే దారిలో అయితే ఈ చర్చ్ అయితే మాకు చాలా పెద్దగా అయితే కనిపించింది. ఏంటిది అని చెప్పేసి గూగుల్లో వెంటనే అయితే చూసా. ఇదైతే చాలా బాగుందండి, ఆర్కిటెక్చరల్ వండర్ అని చెప్పొచ్చు ఇదైతే మాత్రం. సరే చూడడానికి బాగుంది కదా, ఇంకెందుకు లేట్ అని చెప్పేసి లోపలికి అయితే వెళ్ళిపోయాం చర్చ్ అంతా చూడడానికి. ఈ చర్చ్ వచ్చేసి మన ఏషియాలోనే one of the tallest church అనమాట. సో ఈ చర్చ్ని 1936లో అయితే బిల్డ్ చేశారంట. సో ఈ ఫిలోమినాస్ క్యాథడ్రల్ వచ్చేసి మనకి Germany లో ఉన్న Cologne క్యాథడ్రల్కి ఇన్స్పైర్ అయ్యి ఇండియాలో కట్టారు. అండ్ ఈ క్యాథడ్రల్ మొత్తం నియోగోటిక్ స్టైల్లో అయితే కన్స్ట్రక్ట్ చేశారనమాట. అండ్ ఈ చర్చ్లో ఉన్న స్పైర్స్ కానీ గ్లాస్ విండోస్ కానీ చిన్న చిన్న డీటెయిల్స్ అన్నీ కూడా చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి. మీరు కూడా ఈ బిల్డింగ్ స్ట్రక్చర్ అయితే చూసుంటే మనకి ఒక Germany స్టైల్లో అక్కడ ఉన్న చర్చెస్ ఉంటాయి కదా, ఆ స్టైల్లోనే ఉంది మొత్తం. ఒక డిఫరెంట్ ఫీల్ అయితే వచ్చింది లోపలికి ఎంటర్ అవ్వగానే. అండ్ మీరు లోపలికి అయితే స్లిప్పర్స్ వేసుకుని వెళ్ళకూడదు. ఇక్కడ స్లిప్పర్ స్టాండ్ ఒకటి ఉంది, టోకెన్ అయితే తీసుకుని మీ స్లిప్పర్స్ అన్నీ అక్కడ పెట్టేయండి. మేమైతే ముగ్గురు వెళ్ళాము కదా, అంత ఛార్జ్ ఏం చేయలేదు, ఒక 10 రూపీస్ అయితే ఇచ్చేసి వచ్చాను నేను. మనం ఒక పెద్ద వీడియోగ్రాఫర్లో ఇక్కడ స్టాట్యూస్ అయ్యి వీడియో తీస్తున్న మా నాన్నగారు అండ్ మా వైఫ్ వెయిట్ చేస్తున్నారు లోపలికి వెళ్ళడానికి. బయట ఒకటే కాదు, లోపల నుంచి కూడా బాగుంది చర్చ్ అయితే. అంటే మనకి ఇక్కడ ప్రొసీజర్ అది ఏం తెలియదు కదా, ఎలా ప్రార్థన చేయాలి అవి కూడా. ఇక్కడ అందరూ చక్కగా టేబుల్స్ మీద అయితే కూర్చొని వాళ్ళ ప్రార్థనలు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఈ చర్చ్లో అయితే చాలా పీస్ఫుల్గానే ఉంది లోపలంతా. ఇక్కడ మీరు చూసినట్టయితే మనకి ఏసయ్యది అండ్ మేరీమాత అనుకుంటా ఐడియల్స్ అయితే ఉన్నాయి. అండ్ మన సైడ్ వచ్చేసి క్యాండిల్స్ అవి పెట్టేసి అండ్ పెద్ద పెద్ద స్పీకర్స్ పెట్టేసి మంచి హడావుడిగా ఉంటుంది. ఇక్కడైతే చాలా పీస్ఫుల్గానే ఉంది ఈ చర్చ్లో. అండ్ ఇది ఒకటే కాదు, కిందకి వెళ్ళడానికి ఒక అండర్ పాస్ కూడా ఉంది. కింద కూడా ఏమన్నా ఐడియల్స్ అవి ఉంటాయేమో తెలియదు నాకు, చూద్దాం పదండి. మా నాన్నగారు అయితే నెమ్మదిగా అన్నీ చూసుకుంటూ నడిచేస్తున్నారు ఎదరికి. చిన్న చిన్న ఐడియల్స్ కూడా ఉన్నాయి పక్కన. అండ్ ఈ చర్చ్లో మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి సెయింట్ ఫిలోమెనా విగ్రహం. She a 3rd century martyr from Greece అంట. ఈ ప్లేస్లో అయితే మొత్తం calm atmosphere and positive vibe ఉంటుంది. డివోటీస్ అండ్ టూరిస్ట్స్ కూడా ఈ రెండు గ్రూప్స్కి మంచి పర్ఫెక్ట్ స్పాట్ అనమాట ఇది. ఈ ఐడియల్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది. కింద అయితే పెట్టడం జరిగింది గ్లాస్లో. మనం ఏమైనా ఆఫరింగ్స్ అవి చేయాలనుకుంటే ఈ బాక్స్లో అయితే వేసేయచ్చు. ఈ ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్గా ఉందండి అండర్ గ్రౌండ్లో. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి ఎగ్జిట్ అవ్వడానికి మనకి వే కూడా ఈ అండర్ గ్రౌండ్ నుంచి ఇచ్చేసాడు. చర్చ్ అయితే చాలా పాతది కదా, అండర్ గ్రౌండ్ మొత్తం పైన అయితే కనిపిస్తుంది కదా, చాలా పాడైపోయి ఉంది. అండ్ ఈ పక్కన కూడా ఏవో రాసి పెట్టున్నాయి, మనకి అవన్నీ తెలియదు. మీకు ఏమైనా తెలుసుంటే కామెంట్ అయితే చేసేయండి కింద, ఎప్పుడైనా మీరు ఈ చర్చిని విజిట్ చేసి ఉంటే.
మొత్తానికి బయటకు అయితే వచ్చేసాం. అండ్ వీడియో స్టార్టింగ్లో అయితే మీరు చర్చ్ ఫ్రంట్ నుంచి చూసుంటారు, ఇది సైడ్ నుంచి కూడా వ్యూ చూపిందామని వీడియో అయితే తీశాను. ఇక్కడైతే చిన్నగా ఇంకో కన్స్ట్రక్షన్ అయితే ఉంది, Saint Philomena pray for us అని చెప్పేసి, అది కూడా చూడండి బాగానే ఉంది. సో బయటకు వచ్చాక అయితే మొత్తం ఫోర్ సైడ్స్ కూడా చూద్దామని చెప్పేసి మొత్తం చూడడం జరిగింది. సో మొత్తానికైతే ఫోటోగ్రఫీ లవర్స్కి అయితే డ్రీమ్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు ఇదైతే. మెయిన్గా అయితే ఎక్స్టీరియర్ Architecture చూడగానే మనకి ఒక వావ్ ఫీల్ అయితే వచ్చేస్తుంది. నైట్ టైం లైట్స్ వేసినప్పుడు చూస్తే ఇంకా అందంగా ఉంటుందేమో. మనం అయితే మార్నింగ్ టైం అయితే వచ్చాం, సో ఆ వ్యూ అయితే మిస్ అయిపోయాం అనమాట. సో Mysuruకి విజిట్ చేసేటప్పుడు ప్యాలెస్ అండ్ చాముండి హిల్స్తో పాటు ఈ ప్లేస్ కూడా విజిట్ చేసేయండి. లిటరలీ చెప్పాలంటే ఈ ప్లేస్ ఒక విజువల్లీ స్టన్నింగ్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ టైం Mysuruకి వచ్చిన వాళ్ళందరూ don't miss Saint Philomena's Cathedral church. మీరు ఆల్రెడీ ఈ ప్లేస్ని విజిట్ చేసినట్టయితే కామెంట్స్లో మెన్షన్ చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో ఇంకో బ్యూటిఫుల్ ప్లేస్తో కలుద్దాం. And like, share and subscribe మర్చిపోకండి మరి. Bye bye.